ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే గోల్డ్ రేటుపై శుభవార్త అండి. నేడు పసిడి ధర పతనమైంది. మళ్ళీ పసిడి ధర పతనం అవ్వడంతో షాపింగ్ మొదలు పెడుతున్నారు. నిన్న బంగారం ధరలో స్వల్పంగా మార్పులు చూసినప్పటికీ ఈరోజు మళ్ళీ పసిడి ధరలు వెనుకడుగు తీసుకున్నాయి. ఈ క్రమంలో అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా దేశీయ మార్కెట్లో గోల్డ్ ధర పతనం కొనసాగడంతో చాలామంది షాపింగ్ చేయాలని షాపుల వద్దలు వద్దకు క్యూలు కడుతున్నారు. ఈ సందర్భంగా ఎదుర్కొంటున్న బంగారం ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర దాదాపుగా ఒకటే రోజు ఈ రూపాయలు తగ్గడంతో ఇంత ధర పలుకుతుందండి. మీ ప్రాంతంలో ఏ విధంగా ఉంటుంది? అలాగే రానున్న మూడు రోజుల్లో బంగారం ధరలు ఒకేసారి ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే వస్తుందండి. ఎంత మేర పడబోతున్నాయనే విషయాలని వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. బంగారం ధరలపై ఎప్పటికప్పుడు వస్తున్న లేటెస్ట్ వివరాలు మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అసలు విషయం తెలుసుకుందాం. బంగారం ధరలకు సంబంధించి రేట్లలో ఎటువంటి మార్పులు వచ్చినా వెంటనే వీడియో చేసి చెప్తూ ఉంటానండి. ఇక విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోలిస్తే ఈరోజు ఏకంగా వెయ్యి రూపాయలు తగ్గుదలనైతే చూసింది. దేశంలోని వివిధ నగరాల్లో తగ్గిన రీటైల్ విక్రయ ధరలను పరిశీలిస్తే చెన్నైలో ఆరు వేల ఏడు వందల ఐదు, ముంబైలో ఆరు వేల ఏడు వందల ఐదు, ఢిల్లీలో ఆరు వేల ఏడు వందల ఇరవై, కలకత్తాలో ఆరు వేల ఏడు వందల ఐదు, ఇంకా కేరళలో చూసుకున్నట్టయితే గ్రాము ధర ఆరు వేల ఏడు వందల ఐదు రూపాయలు అయితే పలుకుతుందండి. ఇక హైదరాబాద్లో కూడా ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు పలకడంతో బంగారం రేటు చాలా మార్పు చేసుకుందండి. ఒకే రోజు వెయ్యి రూపాయలు తగ్గడంతో బంగారం కొనాలి అని ఎదురు చూసే వాళ్ళు మళ్ళీ ఈరోజు కూడా చాలామంది ఆన్లైన్లో బుకింగ్ కావచ్చు, అటు పెట్టుబడిదారులు కూడా అడుగు వేస్తున్నారు. ఇదే క్రమంలో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర నిన్నటి కంటే వెయ్యి రూపాయలు తగ్గుదల నమోదు చేసింది. ఇదే క్రమంలో దేశంలోని ప్రముఖ నగరాల్లో నేడు తగ్గిన రీటైల్ విక్రయ ధరలను గమనిస్తే ప్యూర్ గోల్డ్ వచ్చేసి ఏడు వేల ముప్పై మూడు వందల పదిహేను రూపాయలు అయితే పలుకుతుందండి. సో వెంటనే వెళ్ళి మీరు కూడా బంగారం కొనుక్కునే వాళ్ళను అయితే బంగారం వెంటనే కొనడం మొదలు పెట్టండి. ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీ వరకు చేరాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.